హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు సార్కి ఈసారి అగ్ని పరీక్షేనా? మంచి హాట్ హాట్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. ఈసారి గట్టి పంచాయతీలు ఉన్నట్టున్నాయి. మరి ఈసారి నాకు సార్ ఏం చేయబోతున్నారు? పెద్ద పెద్ద ఇష్యూసే జరిగాయి, పెద్ద పెద్ద డిబేట్లే జరుగుతున్నాయి. ఆడియన్స్ కూడా చాలా గట్టిగానే స్టాండ్ అయి ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడుకుంటుంది సంజన గారి గురించి, రీతు గురించి. సంజన గారు పాస్ చేసిన ఒక స్టేట్మెంట్ గురించి ప్రస్తుతానికి హాట్ టాపిక్. అట్లానే డెమన్ను అదేవిధంగా కళ్యాణ్ వాళ్ళిద్దరి మధ్య కూడా అది కావాలని చేశారా, ఫోర్స్గా చేశారా, యాదృచ్ఛికంగా జరిగిందా, లేదా కొంత ఫ్లోలో జరిగిందా, ఏదైనా ఆ పీక మీద చెయ్యి పట్టుకోవడం అనేది కొంత ఫోర్స్గానే వెళ్ళింది. పనిలో పనిగా రీతు అండ్ డెమను అట్లానే మధ్యలో వచ్చిన కళ్యాణ్, ఆ రీతుకి కళ్యాణ్కి మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ ఎప్పుడైతే ఆ చెయ్యి పడిన తర్వాత మెడగా మెడమే పడిన తర్వాత కొంత బీప్ సౌండ్స్ వచ్చే విధంగా కొన్ని మాటలు అయితే స్టేట్మెంట్స్ పాస్ చేశాడు కళ్యాణ్. సో ఇవన్నీ చాలా గట్టిగానే డిస్కస్ చేసుకోవాల్సిన పాయింట్. తర్వాత వాళ్ళందరూ బాగానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు, కలిసి ఉంటారు, బాగానే ఉంది. కానీ కన్ఫామ్గా వీటి గురించి చర్చించాల్సిన అవసరం అయితే ఉంది. మరి నాకు సారు ఎవరి వైపు తీసుకోబోతున్నారు? సో ఏదంటారు కదా, సో నీ ఓటు ఎవరికన్నా ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అంటగా, ఇంతకు మరి నాగన్న ఏ గట్టు మీద ఉండబోతున్నాడు? ఇక్కడ ఫస్ట్ సంజనా గారు రీతు విషయం మనం కనుక డిస్కస్ చేసుకుంటే, సోషల్ మీడియాలో కన్ఫామ్గా ఆమె అన్న మాట తప్పు అంతే. ఎందుకంటే అక్కడ ట్రిగ్గర్ చేశారా, లేకపోతే తను కూడా కొంత ఆమెని ఫ్రస్ట్రేట్ అయ్యి అంటే కావాలని స్ట్రాటజీగా ఆమెను గేమ్లో తీసుకురావడం, నామినేషన్లో తీసుకురావటం రీతు ప్లాన్గానే చేసింది. అలానే రీతు కూడా కొంత తనని అన్నమాట అది ఆట పరంగా అంది, నామినేషన్స్లో అవే మాట్లాడతారు. సో ఆట మీ ఆట కనపడతలేదనో ఇదని, కానీ ఒక క్లియర్ ఏంటంటే ఒక స్ట్రాటజికల్గా నామినేషన్లోకి తీసుకొచ్చారు అనేది ఆమె తీసుకోలేకపోయారు. అదేవిధంగా ప్రతిసారి నన్ను ఇది నన్ను ఇలానే చేస్తున్నారని ఒక విషయాన్ని ఆమె చాలా ఇదిగా తీసుకొని, అలానే మనసు బిగ్ బాస్ కూడా మనసులో ఉన్నది చెప్పండి మీరు అని చెప్పి చాలా డీటెయిల్డ్గా చాలా సెంటెన్స్ ఓరియంటెడ్గా రాశాడు. ఇదే చాలా హైలైట్, మనసులో ఉన్నది చెప్పన్నారు కదా అని చెప్పేసి ఆమె మనసులో ఏమనుకుంటుందో అదే చెప్పేసింది. మరి అది తప్పు కదా, ఒక ఆడపిల్లని అలాంటి స్టేట్మెంట్ పాస్ చేయటం. ఇప్పుడు దాన్ని విడిగా చెప్పడం వేరు, నామినేషన్స్లో ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ కోపంలో చెప్పడం వేరు. కానీ ఇన్స్టెంట్గా సంజనా గారికి ఇక్కడ ఆడియన్స్ సపోర్ట్ దొరికిందనే చెప్పాలి. చాలామంది కామెంట్ బాక్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ ఈ డిస్కషన్ జరుగుతూ ఉన్నా కూడా మరి యాక్టివ్ అయ్యారు వాళ్ళ ఫ్యాన్స్, లేదు మోస్ట్ ఆఫ్ the people మేము అదే అనుకుంటున్నాం కదా, దానిలో తప్పేముంది అనే ఒక వెర్షన్ ఆఫ్ డిబేట్ చూస్తున్నాం. మరి ఇందులో ఎంతవరకు జెన్యునిటీ ఉంది? ఇది కావాలని ఏమన్నా చేస్తున్నారా లేకపోతే ఏంటి అసలు అన్నది కావాలని చేయడం అని కాదు, కానీ ఎక్కువ మందికి ఇలా ఇలాంటి ఫీలింగ్ ఉన్నదన్నది మాత్రం కనపడుతుంది. ఏది ఏమైనా సరే ఆమె మీరు అంటే మనం అనుకుంటాం చేస్తున్నారా, మన ఒపీనియన్ రైటా రాంగా అన్నది మన కళ్ళతో మనం షో చూస్తున్నప్పుడు అక్కడ అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్లో ఎక్కడో చోట కొంత బ్యాలెన్స్డ్ రిలేషన్ ఉన్నది. వాళ్ళకి వాళ్ళ లిమిట్స్ తెలుసు, నో డౌట్ అక్కడ. సో వాళ్ళ మధ్య ఒక టార్చర్ ఉంటుంది, నో డౌట్. ఆ టార్చర్ మనం బరాయిస్తూనే ఉన్నాము. అలానే ఒకళ్ళ ఆట వల్ల ఒకళ్ళు నష్టపోతున్నారని మనం చాలా క్లియర్గా చెప్తూనే ఉన్నాము. దాన్ని విడగొట్టే ప్రయత్నం కూడా బిగ్ బాస్ కూడా చాలా ఎవరెవరికి ఏమేమి ఇన్పుట్స్ ఇవ్వాలి, కొంతకాలం అసలు డెమన్కి ఇవ్వలేదు. అందరూ చెబుతూ ఉన్నా కూడా వాళ్ళ మధ్య ఒక అండర్స్టాండింగ్, కంఫర్ట్ జోన్ ఉన్నది, వాళ్ళ రిలేషన్ వాళ్ళకి తెలుసు కాబట్టి, ఆ బాండింగ్ ఉంది కాబట్టి వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా ఆట కోసం దాన్ని దూరం చేయలేదు, వచ్చారు. సో దానిలో ఒక జెన్యునిటీ ఉంది. మరీ మనం కంప్లీట్గా దాన్ని ఆపోజిట్గా చెప్పడం తప్పది. అండ్ ఒకవేళ మనకు ఒపీనియన్ ఉన్న ఆ ఒపీనియన్ని ఒక ఆడపిల్ల వ్యక్తిత్వం మీద దెబ్బ కొట్టే విధంగా మాట్లాడటం అన్నది కొంత ఇది ఇదే. కానీ ఎందుకో సంజనా గారు ఒక స్టబాన్గా నిలబడ్డారు ఈసారి. ఎప్పుడూ ఆమె అలా నిలబడరు, కన్ఫర్మ్గా తను తప్పు జరిగితే సారీ చెప్పడానికి వెనకాడరు. అలానే ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళ చుట్టే వెళ్ళి వాళ్ళ కోసం వాళ్ళు టైం అడిగినా కూడా స్పేస్ రా మాకు స్పేస్ కావాలని చెప్పినా కూడా వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకు టైం ఇచ్చేదాకా ఉండి వాళ్ళని కన్సర్న్ చూపిస్తారు. అలాంటి సంజనా గారు ఈసారి ఈ విషయం మీద immanuel కానీ Bharani గారు కానీ ఎంతమంది ఏం చెబుతున్నా ఎక్కడో తను లేదు నేను కరెక్టే అన్నాను, నేను చేసిన తప్పే కాదు అని ఒక స్టాండ్ నిలదీసుకున్నారు. దీని మీద నాకు సార్ కన్ఫర్మ్గా అంటే షో క్రెడిబిలిటీ ఉంటుందండి. ఆ షోకి క్రెడిబిలిటీ పోకూడదు. ఎప్పుడు కూడా మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుంది అంటే సో వాళ్ళు తప్ప రైటా అన్నది పక్కన పెడితే, అందులో నిజం ఉందా అబద్ధం ఉందా పక్కన పెడితే షో యొక్క క్రెడిబిలిటీ అలాంటి నేషనల్ ప్లాట్ఫామ్ మీద అంత పెద్ద షోలో ఇలాంటి మాటలు పాస్ చేయడం మూలంగా కన్ఫర్మ్గా అవతల వాళ్ళకి షో అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి ఈ షో ఎందుకు ఎందుకు దీనివల్ల యూజ్ ఏంటి, అసలు దీనివల్ల లాభం ఏంటి, ఈ షోలు ఇలా జరుగుతున్నాయి అని ఎప్పుడు అవకాశం దొరికిద్దా అని చెప్పి ప్రశ్నించే వాళ్ళకి ఇది ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా దీన్ని కొంత బ్యాలెన్స్డ్గాను సీరియస్గానే డీల్ చేసే అవకాశం అయితే ఉంది. తర్వాత దాన్ని ఎట్లయినా బ్యాలెన్స్ చేస్తారో పక్కన పెడితే కొంత షో క్రెడిబిలిటీ కోసము సో దీనికి ఒక స్టాండ్ తీసుకుంటారన్నమాట. అప్పుడు సంజనా గారు ఎలాంటి రియాక్షన్ ఇవ్వబోతున్నారు, సంజనా గారు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతున్నారు, అలానే రీతు కూడా అన్న మాటలు ఏంటి, వీటిని కొంత సెటిల్డ్గానే డీల్ చేస్తారు నాకు సార్. కానీ కొంత ఆమెకి గట్టిగానే చెప్పే అవకాశం ఉంది, తప్పు కదా ఇది, నో డౌట్ అన్నది. సో చూద్దాం, ఇది మనం కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూసే అంశమే ఇది. నాకు సార్ ఎలా డీల్ చేయబోతున్నారు అనేది ఇప్పుడు కూడా మెచ్యూర్డ్గా డీల్ చేయాలి, చాలా సెటిల్డ్గా డీల్ డీల్ చేయాలి. అలానే వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ ఇష్యూకి ఎవరికి లాభం జరిగింది, ఎవరికి నష్టం జరిగింది. ఇప్పుడు గ్రేట్ కంపల్సరీ ఏంటంటే గుడ్ are అంటే ఎవరు పాజిటివ్ తీసుకున్నారు, ఎవరు నెగిటివ్ తీసుకున్నారు, ఆడియన్స్ ఎవరి వైపు ఉన్నారని పక్కన పెడితే ఇవన్నీ ఆటకు సంబంధించిన విషయాలు. ఆటకు సంబంధించిన విషయాలు కాకుండా మనం మనం ఇంకో కోణంలో అబ్జర్వ్ చేస్తే ఆ మాట అనేది రాంగ్ అని చెప్పాలి. కానీ ఇన్స్టెంట్గా ఆటపరంగా చూసుకుంటే ఇన్స్టెంట్గా కొంత సంజనా గారు ఒక యాక్టివ్నెస్ పెరిగిందేమో సంజనా గారి ఫ్యాన్స్కి అని ఒక విషయం అర్థమైంది. మ్యాక్సిమం తనకి సపోర్ట్ చేసే ఒక ఒక రెస్పాన్స్ అయితే దొరికింది. మ్యాక్సిమం కొంతమంది పీపుల్ దాన్ని ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళు చెబుతున్నది కరెక్ట్ అయినా కూడా వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఆ మాట అనకుండా ఉండాల్సింది, అది మాత్రం వాస్తవం. ఇక తర్వాత డెమన్ వర్సెస్ పవన్, వీరిద్దరి మధ్య కళ్యాణ్ డెమన్కి మధ్య జరిగిన చిన్న ఆపే ప్రయత్నంలో ఆ గొంతు మీద చెయ్యన చెయ్యన్నది కొంత గట్టిగానే తగిలి, అంటే మనం ఆ రోజు చూసాం కూడా చాలా గట్టిగా ఫోర్స్గా అయితే ఉంది. కానీ తను ఫ్రెండ్లీగా ఆపాడు అని చెప్పేసి మనం అక్కడ అనుకున్నా కూడా అది ఒక ఫోర్స్ కనపడింది. ఆ ఫోర్స్ చూస్తే immanuel కానీ దివ్య కానీ Bharani కానీ టక్కన ముందుకు వస్తారన్నమాట. సో అక్కడ తను ఆపడానికి ట్రై చేస్తున్నాను చెప్తున్నాడు, కానీ దీన్ని కూడా కంపల్సరీగా కొంత అడ్రస్ చేసే అవకాశం ఉంది. డెమన్కి ఆ వీడియో చూపించే ప్రయత్నంలో ఇది ఏంటి, ఎలా జరిగింది అనే దాని మీద కొంత ఎక్స్ప్లెనేషన్ అడిగే అవకాశం ఉంటుంది. సో అది నిజంగా అంటే క్వశ్చన్ ఒక క్వశ్చన్ వేసే అవకాశం ఉంటుంది. అంటే ఇది మీకు అలా అనిపించిందా, జస్ట్ క్యాజువల్గా ఆపుతున్నట్టు అనిపించిందా, లేదు కావాలని గట్టి కోపంతో పట్టుకున్నట్టు అనిపించిందా, ఇలాంటివి ఒక ప్రశ్నను రేవ లేవనెత్తుతూ అక్కడ ఏమీ లేదు, ఒక ఆపా ఇది జెన్యున్గానే అతను ఆపే క్రమంలో ఆపాడే తప్ప అక్కడెక్కడా అదో గొడవలాగా ఇష్యూలాగా కావాలని ఏదో గట్టిగా చేసింది కాదు అని. కానీ ఆ రోజు ఎక్స్ప్రెషన్ అంటే ఆ రోజు అది చేసిన తర్వాత కళ్యాణ్ కూడా అది కొంత బేర్ చేయగలిగి అంటే షాక్ అయ్యాడు, ఆ పెయిన్ అనేది కొంత కనపడింది అక్కడ. అది చూసే విధానం అంటే చూసిన వాళ్ళకు కూడా అది ఒక్కసారి ఏంటి అన్న ఒక జలక్ వచ్చేసింది. సో దీన్ని కంపల్సరీ డెమన్ కొంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం ఉంది. అలానే కళ్యాణ్ కూడా మధ్యలో ఎందుకు వచ్చావు అసలు నువ్వు, నీ నామినేషన్ కానప్పుడు నీ నామినేషన్ అయినప్పుడు నువ్వు ఎట్లా ఎంటర్ అయ్యావు అన్న దాని మీద కూడా ప్రశ్నలు లేవనెత్తారు. అట్లానే రీతుకి కళ్యాణ్కి జరిగిన మధ్య వ్యవహారం ఏదైతే ఉందో అందులో బీప్ సౌండ్లు వచ్చే విధంగా అంత నువ్వేం మాట్లాడాలి, అది కరెక్టా కాదా అని కూడా కళ్యాణ్ అడిగే అవకాశం ఉంది. సో కన్ఫర్మ్గా నలుగురికి రీతును కూడా నువ్వు మధ్యలో ఎందుకు ఎంటర్ అయ్యావు అసలు, నువ్వెందుకు రియాక్ట్ అయ్యావు అసలు, నువ్వు రియాక్ట్ అవ్వటం వల్ల కానీ ఈ గొడవ జరిగిందని కూడా రీతుని గట్టిగానే మందలించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నువ్వు కెప్టెన్ అయి ఉండి కూడా అక్కడ ఎవరిదో నామినేషన్ నువ్వు సర్ది చెప్పాల్సింది పోయి నువ్వు ఇన్వాల్వ్ అయ్యి నువ్వు ఒక సపోర్ట్ తీసుకుంటూ ఆ విషయం ట్రాక్ చేసి అసలు నామినేషన్ పక్కన పడేసి కళ్యాణ్ వెర్స్ రీతులా తయారైంది అది. అట్లా అట్లా ఆ విషయం గొడవ జరిగింది ఇట్లా అని చెప్పేసి కూడా అక్కడ గట్టిగానే ఇది అయ్యే అవకాశం ఉంది. సో ఇది మొత్తానికి నాగ్ సార్ ఈ పంచాయతీని ఎలా చేయబోతున్నారు, ఎలా డీల్ చేయబోతున్నారు, సో మీరేమనుకుంటున్నారు? సో ఒక న్యూట్రల్ ఆడియన్గా చెప్పండి, ఒక సపోర్ట్ కాదు అలా కాదు, ఇలాంటి షోలో మాటలు కావచ్చు, వాళ్ళ వ్యక్తిత్వం. ఎందుకంటే నేను చెప్పాను సంజనా గారిలో చాలా మంచి మనస్తత్వం ఉంటుంది, ఆమె ఎవరు వెళ్ళి ఎంత కాపలా కాసుకుంటారని బాధపడితే అలాంటి ఆమె ఇంత స్టబాన్గా ఉండడానికి రీజన్ ఏంటి, అలాంటి శనివారం ఎలా రియాక్ట్ అయిపోతున్నారు? ఇది రెడ్ కార్డు, ఈ రెడ్ కార్డు ఇచ్చే అవకాశం ఉందా, ఇస్తే ఎవరికి ఇస్తారు? ఒక చిన్న జలక్ అనమాట, ఒకటి ఏం లేదు, ఒక రెడ్ కార్డు పాస్ చేయటం కానీ ఇలాంటివి గట్టిగా చెప్పే ప్రయత్నం అనమాట. షో క్రెడిబిలిటీ పోకుండా ఆ రెడ్ కార్డ్ అనే పదాన్ని యూజ్ చేస్తూ కొంత దీన్ని సినిమా సినిమాటిక్ గాను కంటెంట్ పరంగా తీసుకెళ్లే ప్రయత్నం కూడా చెయ్యొచ్చు, కొంత జోష్ రావడానికి, టీఆర్పీస్ పెంచడానికి. చూద్దాం మరి ఏం జరగబోతుందో, మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.